ఎప్పుడు ఎవరికన్నా చేయూతను అందియాలి, ఎవరికన్నా సహాయం చేస్తూ ఉండాలని నా చిన్నప్పటి నుంచి నాకు ఉందండి. నా డబ్బులతో నాకు ఇష్టం వచ్చినట్టు నేను చేసేది సేవ అయితే, ప్రజల డబ్బులతో ప్రజలకు ఉపయోగపడేటట్టు అవినీతి తావు లేకుండా నీతి నిజాయితీతో చాలా ఎక్కువ మందికి సేవ చేస్తే అది ప్రజాసేవగా అవుతుంది. మనం ఎక్కువ మందికి ఉపయోగపడాలంటే ప్రజాసేవ చేయాలి, ప్రజాసేవ చేయాలంటే రాజకీయాల్లోకి వెళ్ళాలి అని ఒక ఆలోచనతో నేను పొలిటికల్ ఫీల్డ్ కూడా ఎంటర్ అయ్యాను. నాకు ఇద్దరు హీరోలు, ఒకటి మా మా నాన్నగారు, ఇంకొకటి మా చంద్రబాబు నాయుడు గారు. కుటుంబ బాధ్యతలు, బాగా డబ్బులు సంపాదించాలి, పది మందికి సేవ చేయాలి, జాలి గుణం, ఇవన్నీ మా ఫాదర్ నుంచి మాకు వచ్చిన ఇన్స్పిరేషన్. రాజకీయాలు, ప్రజాసేవ, ముందు చూపు, నిజాయితీ, ఈ విషయానికి వస్తే నా చంద్రబాబు నాయుడు ఇన్స్పిరేషన్ అండి. మా ప్రాంతంలో రైతులు ఎక్కువ, ఈ ఆక్వాకల్చర్ సంబంధించి ఎక్కువ, ఎంప్లాయీస్ ఎక్కువ, అందరూ చదువుకున్న వాళ్ళు, సాఫ్ట్ పీపుల్స్, పర్టికులర్ గా ఎస్సీలు బీసీలు ఎక్కువగా ఉన్న ప్రాంతం మా ప్రాంతం. ఆ ప్రాంతంలో వాళ్ళ హక్కుల్ని వాళ్ళు సంరక్షించాలి. సముద్ర కరావళి ప్రాంతాల్లో గొడ్లకు కూడా నీళ్లు లేని పరిస్థితి ఉంది. అక్కడ మనం హెచ్డిపి లైనర్లు చెరువులకేసి అందరికీ మంచినీటి వసతి కల్పించాలి. చంద్రబాబు నాయుడు గారు దూరదృష్టి, నిజాయితీ, దానికోసం ఆయన పడే శ్రమ. ఆయన ముఖ్యమంత్రికి వస్తే పాలసీ మీటర్లు కానీ, సంక్షేమ పథకాలు కానీ, డెవలప్మెంట్ సైడ్ కానీ చాలా బాగుంటుందని. ఇక నా విషయానికి వస్తే రాజకీయాల్లోకి నేను డబ్బులు సంపాదించడానికి రాలా, డబ్బులు సంపాదించుకున్న తర్వాత రాజకీయాల్లోకి వచ్చా. ఎమ్మెల్యే పదవి అనేది ఒక బాధ్యత, ఆ బాధ్యతను మోయటానికి నేను సిద్ధంగా ఉన్నానని, దానికోసం మీరు నమ్మాలి, నమ్మి నాకు ఓటేయాలని నేను కోరుకుంటున్నా.